అందరికీ షాలోమ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బై ఐదో అధ్యాయము మూడవ వచనం. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. ఇక్కడ ఈ అధ్యాయం మనకు ఆసాపు గారు రాయడం జరిగింది. ఇక్కడ మనకు ఏం తెలుపుతుందంటే భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు. ఇక్కడ లయము అనే పదం మనం హిబ్రూ భాషలో చూసుకున్నట్లయితే Mug అంటే దాన్ని ఇంగ్లీష్లో మనం కన్వర్ట్ చేసుకున్నట్టు ఏమంటే మెల్ట్ అనమాట. అంటే మెల్ట్ అంటే దాని అర్థం ఏంటంటే పూర్తిగా కరిగిపోవడం. ఇక్కడ చూడండి, కొవ్వొత్తు వెలిగించినప్పుడు ఆ కొవ్వొత్తు కరిగిపోవడం అనేది జరుగుతుంది. మంచు ఎండకు కరిగిపోవడం అనేది జరుగుతుంది. మంచు ఎండకు కరిగిపోవడం అనేది జరుగుతుంది. ఈ లోకంలో కొన్ని వ్యవస్థల వల్ల కానివ్వండి, కొన్ని చేసుకున్న క్రియల వల్ల కానివ్వండి, ఏమవుతుందంటే ఆ లోకంలో చెడుతనం ఎక్కువైపోయి ఆ లోకంలో ఉన్న కొంచెం పాపాలు అయ్యి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇక్కడ దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే భూమి దాని నివాసులందరూ లయమైనప్పుడు మీరు భయపడకండి, నేనే దాని స్తంభములను నిలవబెడతానని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ చివరన చూసుకున్నట్లయితే సెల, సెల అంటే ఏంటంటే అప్పట్లో పాటలు పాడుకుంటూ ఇది రాయడం జరిగిందని సెల అని అంటారు. అదే ఇక్కడ మనకు దేవుడు ఒక భరోసా అనేది ఇస్తున్నారు. ఏమనంటే ఏదైనా కరిగిపోయినా, ఏదన్నా లయమైపోయినా, ఏదన్నా విరిగిపోయినా వాటిని బాగు చేస్తానని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. చూడండి, పాడైపోయిన మందిరాలను లేపగలిగిన దేవుడు ఈరోజు నీ జీవితంలో ఏదన్నా మనసు ఇరిగిపోయి ఉన్నావేమో, దేవుడు నీ జీవితాన్ని కట్టగలడు, నీ జీవితాన్ని నిలబెట్టగలడు. అందుకని అంటాడు, పర్వతంలో తొలగిపోయినాను, మెట్ల దగ్గర వెళ్ళినాను, నా కృప నిన్ను విడిచిపోదు. ఏది ఏమైనప్పటికీ దేవుని కృప అనేది మనకు తోడై ఉంటదంట. సరే, ఎంత గొప్ప మాట చెప్తున్నారు మనకి. ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా వాగ్దానాలు దేవుడు మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఆ వాగ్దానాల్లో చాలా వాగ్దానాలు మన జీవితంలో నెరవేరడం అనేది కూడా జరిగింది. ఈ శూన్యంలో సృష్టిని ప్రారంభించడం. God created something out of nothing.
సెలవీయక అంటే
శూన్యం అనేది సృష్టించబడింది. సరే, ఏమీ లేని విశ్వంలో ఆయన ఒక మాట చెప్పగానే ఈ సృష్టి కలగడం అనేది జరిగింది. అలాంటిది ఆయనకు నీ జీవితం మార్చడం ఎంతసేపు? ఆయన మాటకున్న పవర్ ఎంత ఉన్నతమైనది.
అలాంటి మాట మన జీవితంలో ఒక్కసారి పలికినట్లయితే ఈరోజు నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. చూడండి, మన వ్యక్తిగత జీవితంలో కూడా ఒక్కొక్కసారి నేల విరిగిపోయినట్లు, అంటే అనేక సమస్యలు మనలో ముంచెత్తున్నట్లు ఉంటాయి. అలాంటి సమయంలో ఈ వచనం అనేది, ఈ వాగ్దానం అనేది మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. చూడండి, లోకంలో ఏమైనప్పుడు దాని స్తంభాన్ని నిలవబెట్టిన దేవుడు ఈ రోజు నీ జీవితంలో ఏదైనా కుప్పకూలిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో, దేవుడు కూడా నిన్ను నిలవబెడతాడు. లోకాన్నే నిలవబెట్టిన దేవుడు నీ జీవితం నిలబెట్టడం పెద్ద సమస్యమే కాదు. ప్రపంచం అస్థిరంగా ఉన్న దేవుని హస్తం ఎప్పుడు స్థిరంగానే ఉంటుంది. అట్టి పరిస్థితిలో మనందరం ఉండాలని ఆయన కృప, ఆయన కాపుదల ఎప్పుడూ కూడా మనందరికీ ఉండాలని ప్రార్థిస్తాం. ప్రేమలేని తండ్రి, కృపలేని దేవా, ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం నాయన. ఆయన భూమియు దానిలో నివాసులందరూ లయమైనప్పుడు నేనే దానిని తండ్రి నాయన మరి నిలబెడతానని గొప్ప దేవుడు నాయన, తన స్తంభంలో నిలబెడుతున్నాను తండ్రి నాయన. అవునయ్యా, అలనాడు మందిర గోడలను నిలబెట్టిన గొప్ప దేవుడు తండ్రి నాయన. నాయన, ఈరోజు మా జీవితంలో మేము ఏదైనా కోల్పోయి ఉన్నామేమో, మా జీవితంలో తండ్రి ప్రభునైనా సాధించుదాం అనుకుని ఏదైనా సాధించలేక తండ్రి ప్రభునైనా నిరాశ కలిగి జీవిస్తున్నామేమో నాయన, మా జీవితంలో కూడా నిలవబెట్టండి. మా జీవితంలో తండ్రి ప్రభునైనా ఏదైతే కోల్పోమో దాన్ని తిరిగి తండ్రి పొందుకునేలాగా సహాయం చేసి నడిపించండి. ఈ ఉదయకాల సమయమందు ఎవరైతే ఈ వాగ్దానం అంటున్నారో వారి జీవితంలో తండ్రి ప్రభునైనా నీ ఉన్నతమైన కృప, నీ ఉన్నతమైన హస్తము వారి మీద చూపించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మే గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం ఈ యొక్క ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేసుకోండి. దేవుని చిత్తమైతే రేపటి దినము మరొక వాగ్దానంతో కలుసుకుందాం.